హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి ఫేస్ ప్యాక్‌తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. సో, మనము పార్లర్‌కి పోయి వేలు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకునే కన్నా, మనం ఇంట్లోనే ఒక మంచి ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చునండి. సో, డల్ స్కిన్ ఉన్నా, లేదంటే ట్యాంక్ ప్రాబ్లమ్ ఉన్నా, ఎక్కువ pigmentation, dark circles, pimples వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఉన్నాయి కూడా అవంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుందండి. మనం బ్యూటీ పార్లర్‌కి పోయి మనం ఫేషియల్ చేపించుకొని వచ్చే మన స్కిన్ మంచి గ్లోయింగ్‌గా ఉంటుంది కదా! సేమ్ అదే మాదిరిగా మనం ఇంట్లో ఉండే ఫేస్ ప్యాక్‌తోనే మన స్కిన్ అనేది మంచిగా గ్లోయింగ్‌గా మార్చుకోవచ్చు. సో, అది ఎలా మనం ఫేస్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో, ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలా. సో, ఇందులో అయితే కనుక కస్తూరి పసుపు పొడి అయితే ఒక స్పూన్ వేసుకోవాలా. సో, మీరు వంటకు వాడే పసుపు అయినా పర్లేదు, లేదంటే కస్తూరి పసుపు పొడి ఉంటే కనుక ఇంకా చాలా మంచిది, ఒక స్పూన్ తీసుకోవాలా. అలాగే బియ్యపిండి ఒక కాల్ టీ స్పూన్ అంతా వేసుకోవాలా. సో, ఇక్కడ వచ్చేసి షాంపూ అయితే ఒకటి వేసుకోవాలా, అంటే ఒక స్పూన్ అంతా షాంపూ. సో, నేను ఇక్కడ చూపించే షాంపూ మాత్రమే మీరు తీసుకోవాలా, వేరే షాంపూ అయితే తీసుకోకూడదండి. సో, మీరు మామూలుగా వేరేది ఏదైనా యూజ్ చేస్తారని కూడా మీరు ఇదే షాంపూ ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఒక స్పూన్ అనేది వేసుకోవాలా. సో, ఒక స్పూన్ షాంపూ వేసేసుకున్నాక మనం ఏం చేయాలంటే కనుక ఇప్పుడు మూడు కూడా కొద్దిగా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. సో, కొద్దిగా గట్టిగా ఉండిందంటే కనుక కొద్దిగా రోజ్ వాటర్ కానీ లేదంటే నార్మల్ వాటర్ కానీ ఒక్క స్పూన్ అన్ని వేసుకొని బాగా వంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో, షాంపూతో ఫేస్ ప్యాక్ ఏంది అనుకుంటానా, షాంపూ అనేది మనం హెయిర్కి అనేది అప్లై చేసినప్పుడు మన ఫేస్ పైన కూడా పడుతుంది, ఏం కాదు. సో, మనం ఫేస్ ప్యాక్ కూడా యూజ్ చేయవచ్చునండి. షాంపూ అయితే నేను ఇక్కడ చూపించింది మాత్రమే తీసుకోవాలా, లేదంటే బ్లూ కలర్ అయినా తీసుకోవాలా, బ్లాక్ మాత్రం తీసుకోకూడదు షాంపూ అయితే కనుక. సో, మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసి బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. సో, ఈ మాదిరి మిక్స్ చేసేసినాక అప్పుడు మనం ఫేస్ అనేది ఒకసారి వాష్ చేసేసుకోవాలి బాగా నీట్గా, ఎలాంటి మేకప్ అనేది ఉండకూడదండి. సో, మొత్తం కూడా మనకు కంచెస్ట్ అనేది ఈ మాదిరిగా ఉండాలి, ఎక్కువ పతలాగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. ఫేస్ అంతా కూడా ఒకసారి వాష్ చేసేసుకొని వచ్చినాక వితౌట్ మేకప్ అనమాట. సో, మేకప్ అనేది అస్సలు ఉండకూడదు. సో, మొత్తం కూడా ఫేస్కి అనేది ఈ మాదిరిగా అప్లై చేసేసుకోవాలి. మనం మిక్స్ చేసిన పేస్ట్ అంతా కూడా ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉండిందంటే జారిపోతుంది, ఇలా నిలబడదు అనమాట. సో, ఈ మాదిరిగా ఉండాలి మనం మిక్స్ చేసేసింది. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, అంత నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, మీడియంగా నేను ఎలా మిక్స్ చేసినానో ఆ మాదిరిగా పేస్ట్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకున్నాక ఆ పేస్ట్ అంతా ఒక 5 మినిట్స్ రెండు చేతులతో ఈ మాదిరి బాగా మసాజ్ చేసేసుకోవాలి ఒక 5 నిమిషాలు. సో, 5 నిమిషాలు బాగా మసాజ్ చేసేసుకొని అలాగే ఒక 10 నిమిషాలు అనేది ఫుల్ డ్రై చేసుకోవాలండి. సో, ఫుల్ డ్రై చేసుకున్నాకనే అప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేసేసేయాలి, ఎందుకంటే మనం సోప్ అనేది వేయకూడదు.
సోపు ఒక అర్ధగంట తర్వాత వేసుకోవాలి. ఇక్కడైతే చూడండి 5 నిమిషాలు నేను మసాజ్ చేసేసి ఒక 10 నిమిషాలు అనేది అలాగే వదిలేసినాను. ఫుల్ డ్రై అయిపోయింది. సో ఈ మాదిరిగా డ్రై అయిపోవాలా. సో అప్పుడు మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుని వచ్చిన చూడండి. సో మనం సోప్ అనేది వేయకూడదండి, నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలా. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అప్పుడు సోప్ అనేది వేసి మనం క్లీన్ చేసేసుకోవచ్చు మన ఫేస్ అంతా కూడా. అప్పుడు మామూలుగా మనం వాడే క్రీమ్ అనేది మనం అప్లై చేసుకోవచ్చు ఫేస్కి అనేది. సో ఈ మాదిరిగా వారానికి ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసినారంటే స్కిన్ మంచి గ్లోయింగ్గా ఉంటుంది. అలాగే స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. ట్యాంగ్ అనేది ఉండదండి. మన స్కిన్ పైన ఎలాంటి మచ్చలు కానీ లేదా జిడ్డు మురికి ఉన్నా కూడా అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది. అలాగే చాలా మందికి కూడా బ్లాక్ హెడ్స్ అనేది ఉంటుంది, కంటి కింద నలుపు అనేది ఉంటుంది, అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చింది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువగా టైం పట్టదు, తక్కువ టైంలోనే మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. స్కిన్ అనేది మంచి గ్లోయింగ్ సూపర్గా ఉంటుంది స్కిన్ అయితే కనుక. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను.